కుమారభీమేశ్వరస్వామి దేవాలయంసామర్లకోట. ఎత్తైన ప్రాకారాలు, అద్భుత శిల్పకళా ద్వారాలు, కోనేటి జలాలు వంటి వాటితో అలరారుతున్న కుమారభీమ రామమును దర్శించగానే మనసుకు ఎంతో ఆహ్లాదము, సంతోషము కలుగుతాయి. పంచరామాలలో ఒకటైన ఈ కుమార భీమరామము క్షేత్రము ప్రశాంతంగా చుట్టూ పచ్చని పంట చేలతో సామర్లకోటకు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ లింగం కూడా పద్నాలుగు అడుగుల ఎత్తు, రెండు అంతస్తుల మండపం ఉంటుంది. పై అంతస్తులో వెళ్ళి పూజలు జరపాలి. మహాశివరాత్రి ఉత్సవం కూడా ముఖ్యమైన పర్వదినం. కాకినాడ నుండి సామర్లకోట పదహైదు కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రి నుండి అరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ ఆలయ చరిత్ర: సామర్లకోటలోని భీమేశ్వరాలయాన్ని చాళుక్య రాజైన భీముడు నిర్మించాడని క్షేత్ర కథనంలో వివరించబడింది. ఈయనే ద్రాక్షారామ దేవాలయాన్ని నిర్మించింది. అందుకే ఈ రెండు గుళ్ళు ఒకే రీతిలో ఉండటమే కాక రెండు నిర్మాణానికి ఉపయోగించిన రాయి కూడా ఒకటే రకంగా మరియు నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుంది. ఈ మందిరం నిర్మాణం క్రీసా ఎనిమిది వందల తొంభై రెండులో ప్రారంభమై సుమారు క్రీసా తొమ్మిది వందల ఇరవై రెండు వరకు సాగింది. ఆలయం నిర్మాణం చాలా చక్కని శిల్పకళ కలిగి ఇప్పటికీ పగుళ్ళు లేకుండా ఉంది. ఇక్కడి శివలింగం తెల్లని రంగులో ఉంది. ఇక్కడ కాకతీయుల నాటి శిల్పకళను, అంతకు పూర్వపు తూర్పు చాళుక్యుల నాటి శిల్పకళను తేలిగ్గా గుర్తించవచ్చును. ఇక్కడి అమ్మవారు బాలా త్రిపుర సుందరి, శివుడు కాలభైరవుని రూపంలో కూడా ఉన్నాడు. ఇక్కడ ఆలయంలో ఈశ్వరుడు కుమార భీమేశ్వరుడుగా ప్రసిద్ధి చెందగా అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. విశాలమైన ప్రాకారాలతో, నాలుగు ద్వారాలతో, కోనేటి జలాలతో, చాళుక్యుల శిల్పకళా నైపుణ్యముతో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించగానే మనసుకు ఎంతో ఆహ్లాదము, ఆనందము కలుగుతాయి. గర్భగుడిలో రెండో అంతస్తులో అయితే దేవాలయం లోపలికి ప్రాకారంలో వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి, శనేశ్వరుడు, నవగ్రహాలు కొలువుదీరి కనిపిస్తాయి. ప్రధాన ద్వారానికి ఎడమ వైపున బాలా త్రిపుర సుందరి అమ్మవారు, కుడివైపున ఊయల మంటపం కనిపిస్తాయి. గర్భగుడిలో రెండో అంతస్తు వరకు పెరిగిన పద్నాలుగు అడుగుల భీమేశ్వరుడి శివలింగం నయనానందాన్ని కలిగిస్తుంటుంది. స్వామివారికి ఎదురుగా ఆరు అడుగుల ఎత్తులో నందీశ్వరుడు కూర్చుని ఉంటారు. గుడిలో స్వామివారికి ఎదురుగా మండపంలో ఉన్న నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడి ఉన్నది. ఆలయంలోని మండపం నూరు రాతి స్తంభాలను కలిగి ఉంది. రెండో అంతస్తు వరకు దాదాపు పద్నాలుగు అడుగులున్న శివలింగము సున్నపురాయిచే నిర్మించబడింది. శివలింగం ఆధారం క్రింది గదిలో ఉండగా లింగం అగ్రభాగం పైకప్పు చీల్చుకొని మొదటి అంతస్తు వరకు ఉండును. భక్తులు పూజలు, అర్చనలు ఇక్కడే చేయుదురు. మొదట మొదటి అంతస్తులో ఉన్న లింగ దర్శనం తర్వాత క్రింద ఉన్న లింగపాద భాగాన్ని దర్శించుకొందురు. మొదటి అంతస్తుకు చేరుటకు ఇరువైపుల నుండి మెట్లు ఉన్నవి. ఈ దేవాలయ నిర్మాణం పంచరామాలలో ఒకటైన ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయాన్ని పోలి ఉండును. అక్కడిలానే ఈ దేవాలయం చుట్టూ రెండు ఎత్తైన రెండు ప్రాకారాలను కలిగి ఉన్న ద్విపాకారపు గోడలు ఇసుకరాయిచే కట్టబడినవి. వెలుపలి ప్రాకారపు గోడకు నాలుగు దిక్కులలో నాలుగు ప్రవేశ మార్గాలున్నాయి. ప్రధాన ప్రవేశ ద్వారాన్ని సూర్యద్వారం అంటారు. ఇక చైత్ర వైశాఖ మాసాల్లో సూర్యకిరణాలు ఉదయం వేళల్లో స్వామివారి పాదాలను, సాయంత్రం సమయంలో అమ్మవారి పాదాలను తాకడం ఇక్కడ విశేషంగా చెప్పుకుంటారు. శివరాత్రికి ముందుగా వచ్చే ఏకాదశి రోజున భీమేశ్వర స్వామికి, బాలా త్రిపుర సుందరికి వైభవంగా వివాహ మహోత్సవం జరిపిస్తారు. ఇక కార్తీక మాసంలో కూడా ఇక్కడ పూజలు, అభిషేకాలు, ఉత్సవాలు విరివిగా జరుగుతూ ఉంటాయి. పావన గోదావరి నది సప్త పాయలలో ఒకటైన తుల్య భాగా నది తీరాన సామర్లకోటలో వెలిసిన శ్రీ మాండవ్య నారాయణ స్వామి దేవాలయం దక్షిణ బదరీగా అత్యంత ప్రాశస్త్యం పొందింది. కోరికలు తీర్చే కొంగు బంగారంగా, భక్తుల పాలిట కల్పవల్లిగా ఈ దేవాలయం ప్రసిద్ధిగాంచింది. ప్రాచీన సంస్కృతి వైభవానికి అద్దం పడుతున్న శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయం పవిత్రతకు, ప్రశాంతతకు నిలయంగా భాసిల్లుతుంది. ఆలయ స్తంభాలపై ప్రాకృత భాషలో అనేక శిలా శాసనాలు కనిపిస్తాయి. అలనాటి శిల్పులు కళా వైభవానికి, యాంత్రిక ప్రతిభకు, వాస్తు విజ్ఞానానికి, సాంకేతిక పరిజ్ఞానానికి ఈ ఆలయం ఒక ప్రతీకగా నిలుస్తుంది. ఉత్తరాయణం, దక్షిణాయనం మధ్యకాలంలో శ్రీ నారాయణ స్వామి వారి పాదాలపై సూర్యకిరణాలు నేరుగా పడటం అలనాటి ఆలయ నిర్మాణంలో కౌశలంగా చెప్పవచ్చు. దేవాలయం స్తంభాలపై ఉన్న శిల్పాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. హయగ్రీవ స్వామి శేషశాయి యోగ మండపంలో వటపత్రసాయి ప్రహరీ చుట్టుగోడలపై గరుకుమంతుని అధిరోహించిన అష్టబాహువులు గల నారాయణ స్వామి క్షేత్ర పాలకునిగా రుద్రరూపంలో మహాశివుడు, యోగా నారసింహుడు, అనంత పద్మనాభుడు ఇలా పలు శిల్పాలతో ఈ క్షేత్రం భక్తులకి కనువిందు చేస్తుంది. సామర్లకోటలో ఉన్న పంచరామ క్షేత్రాల్లో కుమారరామం సమీపంలో విరాజిల్లుతున్న దక్షిణ బదరీగా పేరొందిన శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయాన్ని దర్శించేందుకు రాష్ట్రేతర ప్రాంతాల నుంచి విశేష సంఖ్యలో వచ్చి భక్తులు స్వామిని దర్శించుకుని శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయంలో మహాయోగులు శ్రీమాన్ ఎక్కిరాల రామస్వామి ఆచార్యులు వారు తపస్సు చేసి అద్భుతమైన దైవశక్తులు సాధించారని స్థానికులు చెబుతారు. చైత్ర శుద్ధ ఏకాదశమి పర్వదిన స్వామివారి పంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ధనుర్మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసాల్లోనూ ఇతర అన్ని పర్వదినాలలో స్వామివారికి విశేషార్చనలు వైఖాన ఆగమోక్తంగా జరుగుతాయి. సామర్లకోటలో యాత్రికులకు వసతి సదుపాయాలు కలవు. హోటళ్ళు, ప్రైవేటు లాడ్జీలు, గదులు అద్దెకు దొరుకుతాయి. అచ్చం మన ప్రాంతంలో ఉండేటట్లే టిఫిన్లు, భోజనాలు రుచికరంగా ఉంటాయి. సామర్లకోటకు అరవై కిలోమీటర్ల దూరంలో రాజమండ్రి విమానాశ్రయం కలదు. అక్కడి నుండి క్యాబ్ లేదా ట్యాక్సీల ద్వారా ప్రయాణించి సామర్లకోట చేరుకోవచ్చు. సామర్లకోట సొంతంగా రైల్వే స్టేషన్ కలిగి ఉన్నది. ఇక్కడికి వైజాగ్, కాకినాడ తదితర ప్రాంతాల నుండి వచ్చే రైళ్ళన్నీ ఆగుతాయి. రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుండి ఆటోలో కిలోమీటర్ దూరంలో ఉన్న కుమారారామం క్షేత్రం చేరుకోవచ్చు. సామర్లకోటకు రాజమండ్రి, కాకినాడ మరియు దాని సమీప ప్రాంతాల నుండి చక్కటి బస్సు సౌకర్యము కలదు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారు పంచరామాలలో బస్సులో ఒక్క రోజులో దర్శించే యాత్రా సౌకర్యాన్ని కలిగిస్తున్నారు. సుమారు ఏడు వందల కిలోమీటర్లు సాగే ఈ యాత్ర ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు మొదలై మళ్ళీ మరునాడు రాత్రి ఎనిమిది గంటలకు ముగుస్తుంది. ప్రస్తుతం ఈ యాత్ర టికెట్ మూడు వందల యాభై రూపాయలు. ఈ విధంగా సామర్లకోట కుమార భీమేశ్వర స్వామి ఆలయం మనము దర్శించుకోవచ్చును.